హాయ్, హలో అండి. ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు, వీక్షకులకు ధన్యవాదాలు. 27/1/2025 జనవరి సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 15 నుంచి 30 రూపాయలు. ఉజాలా వంకాయ 10 నుంచి 15 రూపాయలు. వరి వంకాయ 8 నుంచి 12 రూపాయలు. బాటిల్ బ్రింజల్ 20 నుంచి 25 రూపాయలు. పెన్సిల్ బీన్స్ 35 నుంచి 40 రూపాయలు. చౌ వంకాయ 10 రూపాయలు. వైట్ బీన్స్ 30 నుంచి 35 రూపాయలు. బెల్ట్ చిక్కుడు 20 నుంచి 30 రూపాయలు. సన్న చిక్కుడు 30 నుంచి 35 రూపాయలు. గోరు చిక్కుడు 25 నుంచి 35 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 280 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 100 రూపాయలు. ముల్లంగి కేజీ 10 రూపాయలు. ఊటీ క్యారెట్ 30 నుంచి 40, లోకల్ క్యారెట్ 20 నుంచి 40, బీట్రూట్ ఊటీ బీట్రూట్ 40 నుంచి 50, లోకల్ బీట్రూట్ 20 నుంచి 30, నూకల్ 20 నుంచి 28 రూపాయలు. పాత అల్లం కేజీ 30 నుంచి 40, కొత్త అల్లం 40 నుంచి 60, పల్లకాయలు 15 నుంచి 20 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ 5 నుంచి 10 రూపాయలు. బూడిది గుమ్మిడికాయ 5 నుంచి 8 రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ 10 నుంచి 17 రూపాయలు. పొటాటో 15 నుంచి 25. అలసందకాయలు 30 నుంచి 35 రూపాయలు. చెమ్మగడ్డ 25 నుంచి 35 రూపాయలు. మునక్కాయ కేజీ 150 నుంచి 190 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 25 నుంచి 35 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 140 రూపాయలు. టెంకాయ కేజీ 30 నుంచి 35 రూపాయలు. క్యాప్సికమ్ 20 నుంచి 30 రూపాయలు. బజ్జీ మిర్చి 20 నుంచి 25 రూపాయలు. పచ్చి చెనిక్కాయ 40 నుంచి 65 రూపాయలు. రెడ్ క్యాబేజ్ 15 నుంచి 20 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 350 నుంచి 650 రూపాయలు. టమాటా చెర్రీ 50 నుంచి 70 రూపాయలు. దోసకాయ 10 నుంచి 15 రూపాయలు.
బేబీ సొరకాయ 15 నుంచి 20 రూపాయలు. ముళ్ళు కాకర 30 నుంచి 35 రూపాయలు. పన్నీరు కాకర 30 నుంచి 35 రూపాయలు. బీరకాయ 40 నుంచి 45 రూపాయలు. స్వీట్ కార్న్ 20 నుంచి 25 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 150, 30 కిలోల బాక్స్ 350 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.